విద్యుత్ స్మార్ట్ మీటర్ను వెంటనే రద్దు చేయాలని, విద్యుత్ బిల్లుల భారం వెంటనే తగ్గించాలని, అందుకు మరో పోరాటానికి సన్నద్ధం కావాలని సిపిఎం ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి సభ్యుడు శ్రీనివాస్ అన్నారు. నందిగామ గాంధీ సెంటర్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
ప్రజలపై పెనుభారంగా మోపే ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి. ప్రజలపై పెనుభారంగా మోపే ట్రూ అప్ ఛార్జీలను వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత. సోదరి సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి విద్యుత్ అమరవీరుల యొక్క కార్యక్రమం వామపక్ష పార్టీలు అట్లాగే ఇతర పార్టీలు మన కమ్యూనిస్టు పార్టీలు ఉన్నటువంటి అట్లాగే ప్రజా సంఘాలు మొత్తం కూడా ఈరోజు విద్యుత్ అమరవీరులకి 2000 సంవత్సరంలో ఇదే ప్రభుత్వం అప్పుడు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై భారాలు మోపుతూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడిగా ఉండి పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆ ఆందోళనలో ప్రజలందరూ ఆ ఆందోళనలో పాల్గొనడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆందోళన ముందస్తు ఉండి పోరాటానికి ప్రజల మీద కరెంటు ఛార్జీలు పట్టడానికి లేదు, కరెంటు ఛార్జీలు మేము గట్టిగా పోరాడతామని చెప్పేసి ఆ రోజు ప్రజలందరూ రోడ్డెక్కారు. ప్రజల మీద భారాలు మోపకుండా ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కరెంటు ఛార్జీలు పెంచడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం పెంచల. కానీ లాస్ట్ గవర్నమెంట్ నుంచి ప్రజల మీద ట్రూ అప్ ఛార్జీల పేరుతో, ఇంధనపు సర్దుబాటు ఛార్జీలతో, మూడు రకాల సర్ఛార్జీల పేరుతో, మూడు రకాల సర్దుబాటు ఛార్జీలతో ఈ రోజు ప్రజల మీద భారాలు మోపుతా ఉంది. దాన్ని చూస్తూ వామపక్షాలుగా మేము ఊరుకోము. ఎందుకంటే 2000 సంవత్సరంలో మీరు పెంచినప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడి మీ ప్రభుత్వాన్ని మొత్తాన్ని గద్దె దించి ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఇప్పుడు మరో పోరాటానికి ప్రజలందరూ సన్నద్ధం అవుతూనే ఉన్నారు. ఎందుకంటే స్మార్ట్ మీటర్ విధానం తీసుకొచ్చి ప్రజల మీద అదనపు భారం మోపేదానికోసం మీ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇంతకుముందు మీరు అధికారంలో లేనప్పుడు, జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెడితే మీరు పగలగొట్టండి అని చెప్పినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ అంబానీకి బాగా కుమ్మక్కయ్యి ఈ రోజు మరి అదే విధానాన్ని మీరు కొనసాగిస్తూ ఉన్నారు. దాని కనుక కొనసాగిస్తూ మన కమ్యూనిస్టు పార్టీలు ఉన్నటువంటి అట్లాగే ప్రజా సంఘాలు మొత్తం కూడా ఈరోజు విద్యుత్ అమరవీరులకి 2000 సంవత్సరంలో ఇదే ప్రభుత్వం అప్పుడు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై భారాలు మోపుతూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడిగా ఉండి పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆ ఆందోళనలో ప్రజలందరూ ఆ ఆందోళనలో పాల్గొనడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆందోళనలో ముందస్తు ఉండి పోరాటానికి ప్రజల మీద కరెంటు ఛార్జీలు పట్టడానికి లేదు, కరెంటు ఛార్జీలు మేము గట్టిగా పోరాడతామని చెప్పేసి ఆ రోజు ప్రజలందరూ రోడ్డెక్కారు. ప్రజల మీద భారాలు మోపకుండా ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కరెంటు ఛార్జీలు పెంచడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం పెంచల. కానీ లాస్ట్ గవర్నమెంట్ నుంచి ప్రజల మీద ట్రూ అప్ ఛార్జీల పేరుతో, ఇంధనపు సర్దుబాటు ఛార్జీలతో మూడు రకాల సర్ఛార్జీల పేరుతో మూడు రకాల సర్దుబాటు ఛార్జీలతో ఈరోజు ప్రజల మీద భారాలు మోపుతా ఉంది. దాన్ని చూస్తూ వామపక్షాలుగా మేము ఊరుకోము. ఎందుకంటే 2000 సంవత్సరంలో మీరు పెంచినప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడి మీ ప్రభుత్వాన్ని మొత్తాన్ని గద్దె దించి ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఇప్పుడు మరో పోరాటానికి ప్రజలందరూ సన్నద్ధం అవుతూనే ఉన్నారు. ఎందుకంటే స్మార్ట్ మీటర్ విధానం తీసుకొచ్చి ప్రజల మీద అదనపు భారం మోపేదానికోసం మీ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇంతకుముందు మీ అధికారంలో లేనప్పుడు, జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెడితే మీరు పగలగొట్టండి అని చెప్పినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ అంబానీకి బాగా కుంభక్కయ్యి ఈ రోజు మరి అదే విధానాన్ని మీరు కొనసాగిస్తా ఉన్నారు. దాని కనుక కొనసాగిస్తూ వామపక్షాలుగా చూడడం ప్రజలందరినీ చైతన్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఇప్పటికైనా మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. అలాగే విద్యుత్ అమరవీరుల యొక్క ఆశయాల్ని మేము ముందుకు తీసుకెళ్లేదానికోసం మేము కృషి చేస్తామని ముందుగా ప్రతిజ్ఞ చేద్దాం. ఆ తర్వాత నాయకులు.